ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే డిపార్ట్మెంటు ఒక కొత్త యాప్ను తెచ్చిందంట. అంటే దాంట్లోనే అన్నీ అనమాట. ఏమది? రైల్ వన్ అనేటువంటి యాప్. ఈ యాప్లో అన్ని సదుపాయాలు, ఒకటి టికెట్ రిజర్వేషన్ కానీ, రెండు ఏదన్నా కంప్లైంట్ ఇవ్వడానికి కానీ, మూడు మీకు ఫుడ్ కావాల్సిన కూడా, నాలుగు ఏదో మీరుండే కోచ్లో ఎవరన్నా ఇబ్బంది పెట్టినా, ఏదన్నా గొడవలు అవుతున్నా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి తక్షణం ఇవన్నీ కూడా, ప్లస్ మీ ticket status, PNR status, plus మీకు రీఫండు, ఇవన్నీ కూడా చాలా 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 ప్లాట్ఫామ్ టికెట్ కూడా ఈ రైల్ వన్ యాప్లోనే దొరుకుతాయన్నమాట. సో ఇట్లాంటిది కొత్త సిస్టమ్ ఒకటి పెట్టారన్నమాట. ఫుడ్ కావాల్సిన ఆర్డర్ చేసినా కూడా వస్తుంది. అన్నీ ఒకటే యాప్ కిందకి తెచ్చేస్తారు. అంటే ఆల్ ఇన్ వన్ అని అంటారు చూడండి, అట్లా ఈ కొత్త యాప్ను క్రియేట్ చేసి దీని కిందకి అన్ని విధాలుగా తెచ్చారనమాట. ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్నీ దీని కిందనే పెట్టేశారు.